జై telangana, జోహార్ telangana అమర వీరులకు. గౌరవనీయులు సభాధ్యక్షత వహిస్తున్న మిత్రులు, రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి కాస్త నీళ్ల నిరంజన్ రెడ్డిగా మారినటువంటి మిత్రులకు, అవి ఉత్తగానే మారదు, చాలా కష్టం ఉంటది, దాని వెనుక కృషి ఉంటది. ప్రజలు కోరుకుంటే మారుతుంది తప్ప లీడర్ కోరుకుంటే మారది. ప్రజలు కోరుకుంటే మారింది నిరంజన్ అన్న పేరు. మా సహచర మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారికి, శాసనసభ్యులు గౌరవనీయులు మర్రి జనార్దన్ రెడ్డి గారు, ఆల వెంకటేశ్వర రెడ్డి గారు, మా జిల్లా పరిషత్ చైర్మన్ మిత్రుడు బండారు భాస్కర్ గారు, నారాయణ రెడ్డి గారు, మా RTC general secretary TMU Ashwatthama Reddy గారు, వేదిక మీద ఉన్న గౌరవ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ప్రజాప్రతినిధులు, రైతు సమన్వయ సమితి సభ్యులు, కోఆపరేటివ్ చైర్మన్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, మరి పెద్ద ఎత్తున వచ్చినటువంటి రైతు సోదరులకు, ఉద్యమకారులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. నిజంగా నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ నీళ్లను చూస్తా ఉంటే ఏ జన్మలో నేను చేసుకున్న పుణ్యమో నాకు ఇంత అదృష్టం దొరికింది అనిపించింది. ఇవాళ రాత్రి భోజనం చేయకున్నా పర్వాలేదు, నా కడుపు నిండిపోయింది ఆ నీళ్లను చూస్తుంటే. ఏప్రిల్ నెలలో, ఏప్రిల్ 5వ తేదీ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి నేడు. ఈ ఏప్రిల్ 5వ తేదీన ఈ ఎండాకాలంలో తాగడానికి కస్కెడు నీళ్లు దొరకని పెద్దమందడి మండలంలో పరవళ్లు దొక్కుతున్న కృష్ణమ్మ నీళ్లు చూస్తా ఉంటే కడుపు నిండదా ఎవరికైనా? ఆ కాలు వెంటనే వచ్చినా మేము నీళ్లు వదిలి ఆ కాలువను చూస్తా ఉంటే కళ్ళు సరిపోతలేవు ఆ నీళ్లను చూస్తా ఉంటే. నిజానికి నేను ప్రాతినిధ్యం వహిస్తున్న సిద్దిపేటలో కూడా మాకు తాగడానికి నీళ్లు దొరకలేవు, ఇంకా మా కాలువ రాలే. కానీ మా నిరంజనన్న ఈ కాలువను రూపకల్పన చేసిండు, ఈ కాలువను ఊహించిండు, ఈ కాలువను ఆలోచించిండు, ఈ కాలువకై పట్టుబట్టిండు, ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదం పొందిండు, నన్ను మెప్పించిండు, జీవో తీసుకున్నాడు. ఈ ప్రాంత రైతులందరినీ కాళ్ళు గడుపులు పట్టుకొని మెప్పించి ఒప్పించి రాత్రనక పగలనక తిరిగి నీళ్లు తెచ్చిన ఘనత నీళ్ల నిరంజన్ రెడ్డి గారికి మాత్రమే దక్కుతుందని మనం చేస్తా ఉంటాం.
నిజానికి ఆయన త్యాగం గొప్పది. ఎందుకంటే నిరంజన్ రెడ్డి గారి గురించి 14 ఏళ్లు మేము కలిసి పనిచేసిన వాళ్ళం ఉద్యమంలో. 14 ఏళ్లు ఉద్యమంలో కలిసి పనిచేసిన వాడిని తెలుగుదేశంతో అలయన్స్ అయిందంటే నాకు టికెట్ రాకపోయినా పర్వాలేదు, telangana రావడం ముఖ్యమని టికెట్ కోసం కూడా పట్టుబట్టని మనిషి, పదవి కోసం తన్లాడినటువంటి మనిషి కాదు. నా పదవి కంటే telangana ముఖ్యమని మాట్లాడింది. ఈ రోజు కూడా తనకు పదవి రాకపోయినా, తాను గెలవకపోయినా నా వనపర్తి ప్రజలకు నీళ్లు రావడం ముఖ్యమని పట్టుబట్టినటువంటి మనిషి నిరంజన్ రెడ్డి గారు. ఇంకోలు ఇంకోలైతే అలిగి కూర్చుంటారు, ఇంకోలు ఇంకోలైతే నేను లేను కదా, నీళ్లు ఎందుకు తేవాలి, నేను వచ్చినప్పుడు తెస్తా తీయ అనుకుంటాడు. కానీ మా నిరంజన్ రెడ్డి గారు అట్లా అనుకోడు. నా ప్రజలు, నా వనపర్తి గత ప్రభుత్వాలు చేయలేకపోయినాయి, కానీ నేను నా ప్రజల కోసం చెయ్యాలని తపన పడేటువంటి వ్యక్తి నీళ్ల నిరంజన్ రెడ్డి గారు. ఎందుకు ఈ మాట నేను చెప్పాల్సి వస్తుందంటే, 10 ఏళ్లలో ఈ రాష్ట్రాన్ని, ఈ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి వాళ్ళు ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు వనపర్తి నుంచి, మంత్రులుగా ఉన్నారు, పెద్ద పెద్ద పొజిషన్లలో ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితులుగా ఉన్నారు. కానీ ఏం లాభం? వనపర్తికి నీళ్లు వస్తలేవు. వనపర్తికి కల్వకుర్తి ఎత్తిపోతల పథకంలో కాలువ పెట్టలేదన్న సోయి కూడా వాళ్ళకు లేకుండా పోయింది. వాళ్లకు నిరంజన్ రెడ్డి గారికి ఉన్న తేడా ఏంటంటే, వాళ్లకు మంత్రి పదవి వస్తే చాలు, నిరంజన్ రెడ్డి గారు నాకు పదవి రాకపోయినా వనపర్తికి నీళ్లు వస్తే చాలు అనేటువంటి ఆలోచించిన వ్యక్తి. అందుకే వాళ్లకు పదవులు వచ్చినాయి, నిరంజన్ అన్న మాత్రం వనపర్తికి నీళ్లు తెచ్చిండు. అది తేడా. ఎందుకంటే వాళ్ళకి ఆ సోయి ఉండుంటే, వాళ్ళు ఆ రోజు పట్టుబట్టుంటే ఇదే కల్వకుర్తిలో మరి ఆ రోజే పెట్టుండే వాళ్ళు కదా. ఎందుకు ఆలోచించలేదు ఆ రోజు? ఇవాళ మనం పెట్టుకున్నటువంటి పెద్దమందడి కాలువ గాని, అదేవిధంగా ఖిలాగనపూర్ కాలువ గాని ఎందుకు ఆ రోజు ఆలోచించలేదని నేను అడుగుతా ఉన్నా. వాస్తవానికి నిరంజన్ రెడ్డి గారు పట్టుబడితే 25 టీఎంసీల నుంచి కల్వకుర్తి ప్రాజెక్టుకు 40 టీఎంసీలు కేటాయింపజేసినాం, నీళ్ల కోటా పెంచినాం. ఖిలా గణపూర్కు మన పెద్ద మందడి బ్రాంచ్ కెనాల్ కు కూడా అదనంగా నీళ్లు మంజూరు చేసి డబ్బులిచ్చి యుద్ధ ప్రాతిపదికన పనులు పూర్తి చేసి నీళ్లు తెచ్చినటువంటి ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం అని మనం చేస్తాం. ఇదే కాంగ్రెస్ ఉంటే నీళ్లు వచ్చునా? ఇది ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే నీళ్లొచ్చుడు కాదు, కనీసం జీవో కూడా రాకపోవు. కానీ ఈరోజు ఇది నీళ్ల ప్రభుత్వం, రైతు ప్రభుత్వం. కేసీఆర్ ప్రభుత్వం అంటే ఇది రైతు ప్రభుత్వం. అందుకే ఇలా నిరంజన్ రెడ్డి గారు ప్రతిపాదన చేస్తే దాన్ని శాంక్షన్ చేసినాం, టెండర్ పిలిచినాం, పనులు పూర్తి చేసినాం, ఆ నీళ్లు తీసుకొచ్చి మీ చెరువులన్నీ కూడా నింపేటువంటి ప్రయత్నం చేసినాం. ఇప్పుడే మీ కవి వనపట్ల సుబ్బయ్య గారు ఇప్పుడే కవిత చదివిండు.
తడి అనే పుస్తకం నా చేతికి ఇచ్చిండు. నిరంజన మాట్లాడుతుంటే ఈ పుస్తకం తిప్పిన ఒకసారి, ఇందులో నాకు నచ్చిన కవిత ఒకటి ఉన్నది, పంచుకుందాం అనుకుంటున్నా.
వనపట్ల సుబ్బయ్య
వనపట్ల సుబ్బయ్య గారు రాసిన బుక్, నాకు తెలియదు, ఇక్కడ చేతికి ఇస్తేనే చదివిన బుక్ ఇది. ఏమంటుండు సుబ్బయ్య గారంటే, అది మనకు బాగా దగ్గరగా ఉన్నది ఆ కవిత, మన జంగమాయిపల్లికి మన బలిజేపల్లికి బాగా దగ్గరగా ఉన్నది కనుకనే చదువుదాం అనిపించింది. ఏమంటుండు మా సుబ్బయ్య గారు, నీళ్లను కలగన్నాను అనే ఒక పద్యం రాసింది ఇలా. నీళ్లను కలగన్నాను, నేను కలగన్నాను, దోసెడు నీళ్లను కలగన్నాను, మొక్కకు చారెడు నీళ్లు, పిట్టకు కస్కెడు నీళ్లు నేను కలగన్నాను, దోసెడు నీళ్లను కలగన్నాను. ఆస్తులో అంతస్తులో అందమైన అమ్మాయినో, 7 వారాల నగలనో, రాజకీయ పదవులనో, కాంట్రాక్టు కంపెనీలలో నేను కలగనలేదు, దోసెడు నీళ్లను కలగన్నాను. తరతరాలుగా వలసపోతున్న నేల, తల్లి పిల్లలకు ఎడబాటైన నేల, ఆడబిడ్డలని అమ్ముకున్న నేల, గొడ్లను కబేలాలకు దారబోసిన నేల, విముక్తికై కలగన్నాను, దోసెడు నీళ్లను కలగన్నాను. చాలా పెద్దగుంది కవిత, కానీ షార్ట్ కట్ చదివేస్తా. నీళ్లు నాకే కాదు, సమస్త జీవరాశికి ఆసరా, సమస్త ప్రాణకోటికి భరోసా. నీళ్లు లేని బావులను, నీళ్లు లేని చెరువులను, నీళ్లు లేని కుంటను చూసినప్పుడల్లా అమ్మలేని నాయనను చూసినట్లయింది. ఆనాటి తడికై కలగన్నాను, దోసెడు నీళ్లకై కలగన్నాను అన్న అంటూ ఇంకో మంచి మాట చెప్పిండు లాస్ట్లో. నేను కన్న కలలు కల్లలుగాలే, నేను కన్న కలలు కల్లలుగాలే, కాలువలై ఎదురొస్తున్నాయి, రిజర్వాయర్లై మా చెరువులు, మా జంగమాయిపల్లి బలిజేపల్లి ఈర్ల చెరువులకు నీళ్లై వస్తున్నాయి. నేను కన్న కలలు కలలుగాలే, కాలువలై ఎదురొస్తున్నాయి, రిజర్వాయర్లై చెరువులు నింపుతున్నాయి. మా జంగమాయిపల్లి బలిజేపల్లిలోని ఈర్ల చెరువుకు కృష్ణమ్మ నీళ్లొస్తున్నాయి. ఆ నీటికి దండాలు, ఆ కృష్ణమ్మకు దండాలు అన్నాడు మా కవి సుబ్బయ్య గారు. అంటే సుబ్బయ్య గారు ఎప్పుడు రాసిండో ఆ పుస్తకం నాకు తెలియదు, కానీ సుబ్బయ్య రాసిన పుస్తకంలోని మాటలు ఈరోజు కృష్ణమ్మ బిరబిరా మా జంగమాయిపల్లి ఈర్ల చెరువుకు వస్తా ఉంటే సుబ్బయ్య రాసిన మాటలు నిజమైనందుకు నాకు నిజంగా చాలా సంతోషం అనిపించింది.
మనమేమో నీళ్ల కోసం దన్లాడుతున్నాం, కాంగ్రెస్ వాళ్ళేమో అధికారం కోసం దన్లాడుతున్నారు. వాళ్ళకు మనసులో పడతలేదు. ఇవాళ నేను పొద్దున్నుంచి తిరుగుతా ఉన్నా, కల్వకుర్తిలో స్టార్ట్ అయిన పొద్దుగాల 9 గంటలకు కల్వకుర్తికేలి, జడ్చర్లకేలి, నాగర్ కర్నూలుకేలి నేను కల్వకుర్తి కాలువలంట తిరుక్కుంటా తిరుక్కుంటా వస్తా ఉన్నా. వస్తా ఉంటే వెంకటాపూర్ తండా, వెంకటాపూర్ తండా కాడ ఒక నాయక్ కలిసిండేమో, నాయకుండే ఆయన పేరు కృష్ణానాయక్. వెంకటాపూర్ తండా కాడ కృష్ణానాయక్ అని కాలువ మీద పట్టుకున్నాడు నన్ను. పట్టుకొని అన్నాడు, సారు నువ్వు పోయినసారి కాలువ మీద తిరిగినప్పుడు నేను పట్టుకొని అడిగినా నీళ్ళు ఎప్పుడొస్తాయి ఇస్తావా లేవా అని అడిగినా, కానీ నువ్వు నీళ్ళు ఇచ్చినావు, నేను 3 ఎకరాల వరి నాటేసినా అని ఆ కృష్ణానాయక్ నాతో అన్నాడు. ఇవాళ 3 ఎకరాలు నాటేసినా అని చాలా సంతోషంగా చెప్పిండు ఆ కృష్ణానాయక్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.